శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 4-8-2025 సోమవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి శుక్లపక్ష దశమి, ఉదయం 9:46 వరకు, తదుపరి ఏకాదశి ప్రారంభం. సోమవారం. నక్షత్రం అనురాధ నక్షత్రం, ఉదయం 8:28 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభం. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 2:35 నుండి 4:19 వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, తదుపరి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు దుర్ముహూర్తం. ఈరోజు అమృత గడియలు రాత్రి 1:05 నుండి 2:49 వరకు. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:34. ఈరోజు శుభ సమయం ఉదయం 6:44 నుండి 7:17 వరకు, తిరిగి రాత్రి 7:53 నుండి 8:17 వరకు శుభ సమయం. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి పరిహారం, అమ్మవారి అనుగ్రహం కోసం మహాశక్తివంతమైన మంత్రం ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా స్మరణ చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పని కూడా జయప్రదమవుతుంది. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. మేషరాశి వారి ఫలితం అష్టమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఇంటా బయట పని ఒత్తిడి పెరుగుతుంది. ఆదాయ మార్గాలు తగ్గుతాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమానంతరం పనులు పూర్తవుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసిరావు. జీవిత భాగస్వామితో వివాదాలు కలుగుతాయి. పరిహారం శివ సహస్రనామ స్తోత్రం చదవటం మేషరాశి వారికి మంచిది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల శుభ కార్యక్రమాలకు ఆహ్వానాలు, నూతన వ్యాపారానికి పెట్టుబడులు అందుతాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారాలలో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. వృషభ రాశి వారి పరిహారం గోపూజ, గోప్రదక్షిణం చేయటం చాలా మంచిది వృషభ రాశి వారికి. మిథున రాశి వారి ఫలితం షష్టమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన కార్యక్రమాలు చేపడతారు. దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. పరిహారం శివాలయ దర్శనం చేయటం మిథున రాశి వారికి చాలా మంచిది. కర్కాటక రాశి వారి ఫలితం. పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. మిత్రులతో కలహాలు సూచనలున్నవి. వృత్తి వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు. అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలి. కర్కాటక రాశి వారి పరిహారం గణపతి ఆరాధన చేయటం వల్ల చాలా మంచి చేకూరుతుంది. సింహరాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ముఖ్యమైన పనులు వాయిదా పెడతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. మిత్రులతో దూర ప్రయాణాలు సూచనలున్నవి. కుటుంబ సభ్యుల ప్రవర్తన చికాకుగా కలిగిస్తుంది. ధనపరంగా ఇతరులకు మాటలు ఇవ్వటం మంచిది కాదు. అదేవిధంగా పరిహారం గురుస్తోత్ర పారాయణం చేయటం మంచిది సింహరాశి వారు. కన్యారాశి వారి ఫలితం. తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల దూరపు బంధువుల కలుసుకొని పాత విషయాలు చర్చిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుకుంటారు. పరిహారం కాలభైరవాష్టకం చదవటం మంచిది కన్యారాశి వారు. తులారాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆర్థిక అనుకూలత పెరుగుతుంది. గృహమున కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు విస్తృతమవుతాయి. శోధనల నుండి శుభవార్తలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. పరిహారం నవగ్రహారాధన చేయటం మంచిది తులారాశి వారు. వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృధా ఖర్చులు పెరుగుతాయి. దూర ప్రయాణాలు, వాహన ఇబ్బందులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సూచనలున్నవి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగ విషయంలో కొంత ఒత్తిడి తప్పదు. పరిహారం శివాభిషేకం చేయటం వృశ్చిక రాశి వారికి చాలా మంచిది. ధనుసు రాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కొన్ని వ్యవహారాల్లో శ్రమతో గాని పూర్తి కావు. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అవసరానికి చేతిలో డబ్బులు నిలవ ఉండదు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిహారం లలితా సహస్రనామ స్తోత్రం చదవటం మంచిది ధనుసు రాశి వారు.
మకర రాశి వారి ఫలితం లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదానికి సంబంధించిన విలువైన సమాచారం అందుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులు చకచకా సాగుతాయి. అధికారుల సహాయంతో పదోన్నతులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. పరిహారం రావి చెట్టుకు ప్రదక్షిణం చేయటం మంచిది మకర రాశి వారు. కుంభరాశి వారి ఫలితం రాజ్యస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ఆరోగ్య సమస్యలు కొంత బాధిస్తాయి. కీలక వ్యవహారాలలో స్వల్ప అవరోధాలు కలుగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వ్యాపారాలు నత్తనడక సాగుతాయి. ఉద్యోగాలలో సహోద్యోగులతో ప్రవర్తన మానసిక బాధను కలిగిస్తుంది. పరిహారం గణపతికి గరికతో పూజ చేయటం మంచిది కుంభరాశి వారు. మీనరాశి వారి ఫలితం భాగ్యస్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల వ్యవహారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. దైవసేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. పరిహారం శివాలయంలో శుద్ధ జలంతో అభిషేకం చేయించటం మంచిది మీనరాశి వారికి. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ రోజు శుభఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహంతో ప్రతి పని కూడా జయప్రదం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా శివస్వామి యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.